Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం ap nirudyoga bruthi సంబంధించి ఒక అప్డేట్ రావడమే జరిగింది. ఆ అప్డేట్ ఏంటో తెలుసుకునే ముందు మీరు జాబ్ అప్డేట్స్ కానివచ్చు, ఎడ్యుకేషన్ అప్డేట్స్ కానివచ్చు, లేదా స్కీమ్స్ గురించి కానీ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. రీసెంట్గా రైల్వేలో పడిన ఎన్టీపీసీ నోటిఫికేషన్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో మనకు వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కూడా ఛానల్లో ఉంటుంది. మీరు ఆ వీడియో చూసి జాగ్రత్తగా మీరే అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇలాంటి education updates and job updates daily రావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక ఈరోజు వచ్చిన అప్డేట్ కనుక చూసినట్లయితే మనం ఇది nirudyoga bruthi సంబంధించింది అనమాట. ఇది మనకి ఆఫీస్ ఆఫ్ the commissioner నుంచి అయితే రావడమే జరిగిందనమాట, ఎండోర్స్మెంట్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి. ఇది కూడా మనకి ఎప్పుడు వచ్చిందంటే మనకి 17/9/2024 మధ్యాహ్నం 12 గంటలకి వచ్చిన అప్డేట్ అనమాట ఇది. సో ఇక మనం చూసినట్లయితే సబ్జెక్ట్ ఏంటంటే ఏపీలో నిరుద్యోగులకు నెలకు 3000 రూపాయలు ఇవ్వమని ఉత్తర్వులు జారీ చేసినట్లు మనకి ఈరోజు అప్డేట్ రావడమే జరిగిందనమాట. ఇక పూర్తి వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలలో ఇప్పటికే కొన్ని హామీలు అయితే అమలు చేసింది. ఇంకా చాలా హామీలు అమలు చేయాల్సి ఉంది. సూపర్ 6తో పాటుగా మరికొన్ని పథకాలు అమలు చేయాల్సి ఉంది. వీటిలో పలు పథకాలకు సంబంధించిన మార్గదర్శకాలపై కసరత్తు చేస్తున్నట్లు మనకు అర్థమవుతుంది ఇప్పటికే. అయితే తాజాగా మరో పథకం అమలు దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్లయితే తెలుస్తుందన్నమాట. అదే nirudyoga bruthi. ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం వేద విద్య చదివి ఉద్యోగం లేని యువతకు 3000 నిరుద్యోగ భృతికి సంబంధించిన అంశాన్ని అయితే ప్రస్తావించడం అయితే జరిగింది. ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రజాగళం 2024 హామీ మేరకు వేద విద్య చదివి ఉద్యోగం లేని నిరుద్యోగ యువతకు 3000 రూపాయల nirudyoga bruthi చెల్లిస్తారని తెలిపారన్నమాట. ఈ మేరకు వేద విద్య చదివి ఉద్యోగం రాని యువత వివరాలు సేకరించాలని దేవాదాయ శాఖ అధికారులను ఆదేశించడం అయితే జరిగింది. ప్రతి జిల్లాలో దేవాదాయ శాఖ అధికారులకు ఈ మేరకు మెమో ద్వారా ఆదేశాలు పంపడం అయితే జరిగింది. అయితే nirudyoga bruthi పొందడానికి అందించాల్సిన వివరాలు ఏంటనేది చూద్దాం. ఇప్పుడు దేవాదాయ శాఖ జారీ చేసిన మెమోలో నిరుద్యోగ పేరు, చిరునామా, ఆధార్ నెంబర్, ఏం చదివారు, క్వాలిఫికేషన్ ఏంటి, ఏ ఉద్యోగం చేయడం లేదని స్వీయ హామీ పత్రం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. రిమార్క్స్ను ప్రస్తావించాలన్నమాట. ఆ ఫార్మాట్లో నిరుద్యోగ యువత వివరాలు సేకరించి పంపించాలని ఆదేశించడం అయితే జరిగింది. అయితే దేవాదాయ శాఖ కమిషనర్ జారీ చేసిన మెమోలో ఈ నెల 16 లోపే వివరాలు పంపించాలని ఆదేశించడం విశేషం. అయితే కమిషనర్ మెమో ఏమో ఈ నెల 17 జారీ చేసినట్లు కనిపిస్తుంది. ఈ ఆదేశమేమో దేవాదాయ శాఖ అధికారులు స్పందించాల్సి ఉంది. ఈ మెమో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయితే nirudyoga bruthi కేవలం వేద విద్యను అభ్యసించిన వారికి అమలు చేయడం ఏంటనే ప్రశ్నలు కూడా మొదలయ్యాయి. డిగ్రీలు, పీజీలు పూర్తి చేసిన nirudyoga bruthi పరిస్థితి ఏంటనేది కూడా చర్చ జరుగుతూ ఉంది. దీనిపైన వాళ్ళు స్పందించి వెంటనే ఏదైనా రియాక్షన్ అయితే బాగుంటుంది. ఎందుకంటే మనకి జారీ చేసిందేమో 17వ తారీఖున, 16 లోపే పంపించాలని ఇవ్వడం ఏంటి? ఇది ఏదైనా ఫేకా, లేకపోతే ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఇలా వచ్చిందా అనే వివరాలు తెలియాల్సి ఉంటుంది. మరికొన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కోటి మీ సేవ యూట్యూబ్ ఛానల్. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మీకు ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో జాయిన్ అవ్వడం వల్ల.